Hi, welcome back to my YouTube channel. ఈరోజు నేను మీతో షేర్ చేసుకునే రెసిపీ అరటి పువ్వు పకోడీ. సో దీనికి ముందుగా అరటి పువ్వుని తీసుకొని వాటి రేఖలను తొలగించి పువ్వుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత చేతికి ఆయిల్ రాసి అరటి పువ్వులోని పిప్పొడిని తొలగించి సాల్ట్ వాటర్లో వేయండి. ఇప్పుడు ఒక గంట సేపు ఆ సాల్ట్ వాటర్లోనే ఉంచి ఆ తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు 1 స్పూన్ గోధుమ పిండి, 2 స్పూన్స్ శనగపిండి, కొంచెం జల్లించుకుంటే ఎక్కువ క్రిస్పీగా ఉంటాయి, అండ్ 2 స్పూన్స్ వరిపిండి, లవంగం అల్లం ముద్ద, ఉప్పు, కారం, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అరటి పువ్వుకి బైండ్ అయ్యేలా కలుపుకోండి. కొంచెం గట్టిగా కలుపుకుంటే ఆయిల్ తీయకుండా కొంచెం క్రిస్పీగా ఉంటాయి. సో ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు, అంటే కొంచెం గట్టిగానే ఉండాలి. ఇప్పుడు వేడివేడి ఆయిల్లో పకోడీలా వేసుకుంటే అరటి పువ్వు పకోడీ రెడీ. వీటిని కొంచెం గోధుమ రంగులో తీసుకోండి, అప్పుడు వేగేసరికి కొంచెం ఎర్రగా మారుతాయి. సో ఇలాంటి రెసిపీ.